అందుకనే అపోస్తలుడైన పేతురు గారు ఒక చక్కని మాటను మనకు తెలియజేస్తున్నాడు చూడండి. అపవాది గురించి, దాని యొక్క వేదన గురించి, దాని యొక్క ప్రయత్నాన్ని గురించి, అది ఎంతకాలం ఈ పాపాన్ని కనడానికి కష్టపడుతుందో తెలియజేస్తూ పేతురు గారు రాస్తున్న మాటను మీరు చూడగలిగితే మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి. మనందరికీ తెలిసిన వచనమే, కానీ ఈ వచనము చాలా మనందరికీ ముఖ్యమైన ప్రకటనగా కనబడుతున్న వచనం. ఏంటో తెలుసా? చదవండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. చూడండి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అంటున్నాడు. ఎందుకు మెలకువగా ఉండాలి అంటే, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు అంటున్నాడు. చూడండి, వెదకుచు తిరుగుచున్నాడు. ఎవడి వీడంటే మన అందరి విరోధి అయిన అపవాది.